మీరైనా సైడ్
కొంచెం మైక్. అరే కెమెరా లోగో కొంచెం లోపలికి, లోగో లోగో లోపలికి వెళ్ళు. విజువల్ తీసుకో, విజువల్ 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 తీసుకుంటాడు భయ్యా. అందుకే ఇందాకే అడిగా, అందుకే.
కొంచెం వెనక జరుపుతున్నాను.
ఏం చేయాలి? మైక్ మైక్ పెట్టుకొని మాట్లాడాలా?
మీరు ఫస్ట్ ఉండాలి, లాస్ట్కి వస్తే ఎట్లా?
మీరు ఇట్లా అంటే అడుగుదాము, ఏ బోనం ఎత్తుతుంది ఎట్లా తెలవాలి? ఏ బోనం ఎత్తుతుంది? కుమ్మర్ల బోనమేనా? ఓకే, ఆమె ఫేస్ కనబడితే చెప్పు నాకు, చెప్తా.
మాట్లాడతాం కానీ కొంచెం సందిస్తే కదా. మైక్ నేను అడిగిపెట్టే సందే లేదు ఇక్కడ మైక్ ఇక్కడ పెడుతుంది.
కొద్దిగా కొద్దిగా నడవండి, అటు నడవండి. కొద్దిగా అక్కడ అక్కడ మేడం అక్కడ వెళ్తుంది స్టేజ్ పైన. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. స్టేజ్ పైన వస్తుంది. సైడ్.
bonalu పడతాయి జాగ్రత్త,
bonalu ఉన్నాయి, జాగ్రత్త. అమ్మ అమ్మ
bonalu పడతాయి జాగ్రత్త అంటే ఎవరు ఇంటలేరు.
భయ్యా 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 ఎందుకు నెట్టుతున్నారు? హలో హలో భయ్యా భయ్యా మీకే భయ్యా, ఇక్కడ బోనం పడుతుంది భయ్యా, కొంచెం అర్థం చేసుకోవాలి.
మీకు టీఆర్ కావాలా, నాకు ఫోటోలు కావాలి, అర్థమైందా?
అవును కావాలి కానీ అట్లా
మీరు మీరు
నెట్టొద్దు, అది కరెక్ట్ కాదు. అందుకే గట్టిగా పైకి పట్టుకోమని చెప్పేది.
నాన్న.
చేయి కొంచెం కింద.
vijayashanti గారు మరి ఇక్కడ అయితే కొమ్మరి కుమ్మరి బోనం దగ్గర మరి తను జ్యోతిని అయితే వెలిగించడం కూడా జరుగుతుంది. మనం చూస్తున్నాము అయ్యే విజువల్స్. ఇక్కడ జ్యోతిని వెలిగించి మరి బోనము ఎత్తబోతున్నారు. మరి అమ్మవారికి, గోల్కొండ అమ్మవారికి, ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి అయితే బోనం ఎత్తుతున్నారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ నుంచి చాలా మంది కూడా రాజకీయ ఆ నాయకురాళ్ళు, నాయకులు అయితే ఇక్కడ bonalu ఎత్తుతూ ఉన్నారు. అలాగే ఇందాక చూసుకున్నాం మనము ఇక్కడ ఆ అమ్మవారి ఆ ఆస్థానంలోనే ఇక్కడ bonalu కూడా తయారు చేసి ఇక్కడ నుంచి మరి vijayashanti గారు బోనం కూడా ఎత్తుతున్నారు. అంత మంచి జరగాలి రాష్ట్రానికి, దేశానికి కూడా అంత మంచి కలగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బోనాన్ని ఎత్తుతున్నాను అని కూడా తను ఆ చెప్పడం కూడా జరుగుతుంది. కాబట్టి మనం చూస్తున్నాము vijayashanti గారిని మరి ఇక్కడే అమ్మవారి కుమ్మరి bonalu తొలి బోనాలుగా కూడా, ఎందుకంటే ఐదున్నర సమయంలోనే, ఉదయం ఐదున్నర గంటల సమయంలోనే తొలి bonalu ఐదు మాత్రం సమర్పించినాక తర్వాత దాదాపు నాలుగు వందల ఒక బోనం అయితే సమర్పిస్తూ ఉంటారు ఇక్కడ కుమ్మరి వాళ్ళు. ప్రతి సంవత్సరం కూడా ఇది ఆనవాయితీగా వస్తుంది అని చెప్పుకోవచ్చు. అలాగే ఇప్పుడు కూడా తను బోనం ఎత్తుతూ ఉన్నారు. మరి vijayashanti గారు ఇక్కడ బోనము జ్యోతి వెలిగించడం జరిగింది. కాసేపట్లో మరి బోనం ఎత్తబోతున్నారు అని కూడా తెలుస్తుంది. బోనం ఎత్తుకుంటూ ఉన్నారు, మనం చూస్తూ ఉన్నాము. ఆమె బోనం ఎత్తుకొని ఆ పాదయాత్రగా అమ్మవారికి మూడు వందల అరవై ఐదు మెట్లు, మూడు వందల యాభై మెట్లు కూడా ఎక్కి అమ్మవారికి బోనాన్ని సమర్పించబోతున్నారు. చూస్తున్నాము అందరికీ bonalu ఎత్తుతూ ఉన్నారు తన చేతులతోనే. bonalu ఎత్తి కూడా వాళ్ళతో పాటు పాదయాత్రలో కొనసాగబోతున్నారు vijayashanti గారు. తను కూడా ఎత్తుకోబోతున్నారు, చూస్తున్నాము. నువ్వేం తీయకు విజువల్, ఆగు, ఆ లోగో చక్కగా పట్టు. మరి దీనికి
సార్ ఇక్కడ చూడండి.
ఒక మాట మాట్లాడితే బాగుండుగా, అడుగుతా, మీరు సైడ్ ఇస్తే కొంచెం అడుగుతా.
ఈ విఐపీస్ మీరు అడుగుతారంటే గ్రేట్ మీరు.
మాధవిలత అది తీసుకుంటా.
ఒక్క మాట.
అది వెయిట్ ఉంటది కదా, మాట్లాడడం కష్టం కొంచెం.
అదే కానీ బోనాల శుభాకాంక్షలు ఒకటే అంతే.
బోనాల శుభాకాంక్షలు.
బోనాల శుభాకాంక్షలు తెలంగాణ ప్రజలకి చెప్పండి madam.
కుమ్మర్లు తొలి బోనం ఎక్కిస్తున్న సందర్భం.
ఈ తొలి బోనం ఎత్తడం జరిగింది. తెలంగాణ ప్రజలకి బోనాల శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అందరూ సంతోషంగా ఉండాలి అని అమ్మవారిని కోరుకుంటున్నాను.
Thank you
Thank you.
Telangana రాష్ట్ర కుమ్మరి సంఘ అధ్యక్షుడు.
thank you so much, thank you so much. చూసారు కదా మరి vijayashanti గారు కూడా, ఎందుకంటే తెలంగాణ ప్రజలందరూ కూడా సుఖ సంతోష సంతోషాలతోటి క్షేమంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అని చెప్పేసి కూడా తను చెప్పడం జరిగింది. అందుకే నేను ఈ బోనాన్ని ఎత్తుతున్నాను, కుమ్మరి బోనాన్ని అని చెప్పేసి కూడా అందరికీ, తెలంగాణ ప్రజలందరికీ కూడా బోనాల శుభాకాంక్షలు తెలియజేశారు vijayashanti గారు. ఓకే, ఈ విజువల్ పంపించేసి.